హలో హాయ్ అండి, మనం ఈరోజు సోయా చంక్స్ కర్రీ చేసుకుందాము. నాన్ వెజ్ తినని వాళ్ళకి ఇది చాలా మంచిది. దీంట్లో ప్రోటీన్స్ అనేసి మాంసకృతులు ఎక్కువ ఉంటాయండి. ఈరోజు వచ్చేసి మనం ఈ కర్రీ చేసుకుందాము. ఇది ఎలా తయారు చేసుకోవాలో ముందుగా చూద్దాము. ఇప్పుడు ముందుగా ఒక బౌల్లో వాటర్ పెట్టుకొనేసి ఆ బాయిల్ అయిన తర్వాత ఇందులో వేసేసి ఒక 5 నిమిషాలు ఉడికించుకోవాలండి. ఇలా వేసి ఒక 5 నిమిషాలు ఉడికించుకోవాలి. ఇవి ఇలా ఉడుకుతుంటాయి. మనము మరొక పక్క ప్యాన్ పెట్టుకొనేసి ఆ ప్యాన్లోకి ఒక చిన్నది ఆనియన్ లేదంటే ఒక పెద్దది ఆనియన్ ఇలా కట్ చేసుకోవాలి స్లైసెస్ లాగా. అలాగే టమోటో, మసాలా దినుసులు అనమాట. ఒక 4 లవంగాలు, ఒక చిన్నది చెక్క, అలాగే కొద్దిగా జీలకర్ర, మిరియాలు, సోంపు ఇవన్నీ వేసేసి మనము ఆయిల్లో ఫ్రై చేసుకోవాలి. ఇందులో కొద్దిగా సాల్ట్ వేసుకుందాము, త్వరగా మగ్గిపోతాయి. ఇవి ఇప్పుడు మగ్గిపోయాయండి. ఇప్పుడు చల్లార్చుకొని మిక్సీ జార్లో మిక్సీ పట్టుకుందాము. ఇదిగోండి, మనం ఉడికించుకొనేసి దీంట్లో ఉండే వాటర్ అనేసి ఇలా పిండేసుకోవాలి. అన్నీ పిండేసుకున్న తర్వాత ఇలా తీసుకున్నాను నేను. నార్మల్గా ఎక్కువసేపు ఉడికిస్తే కానీ ఇలా స్మాష్ అయిపోతాయండి. ఒక్కొక్కటి స్మాష్ అయ్యాయి చూడండి, ఉడికిపోయి. కొద్దిగా తక్కువ టైంలోనే ఉడికించుకోవాలి, ఒక 2-3 మినిట్స్ అంతే కదా. అదే ప్యాన్లోకి వీటిని వేసుకొనేసి కొద్దిగా ఫ్రై చేసుకుందామండి. ఇలా ఆయిల్ వేసేసి కొద్దిగా దీన్ని ఫ్రై చేసుకోవాలి. ఇలా మీడియం ఫ్లేమ్లో కొద్దిగా ఫ్రై చేసుకున్న తర్వాత ఇందులోకి కొద్దిగా పసుపు, ఒక 1/4 టీ స్పూన్ అంతా, మనం తీసుకున్న క్వాంటిటీని బట్టి వేసుకోవాలి పసుపు. అలాగే కారము ఒక హాఫ్ టేబుల్ స్పూను. ఇది కొద్ది కారం ఎక్కువ ఉంటుంది, అందుకని నేను కొద్దిగా తక్కువ తీసుకుంటాను, తర్వాత కర్రీలోకి వేసుకోవచ్చు. అలాగే ఒక 1/4 టేబుల్ స్పూన్ ధనియా పౌడర్, అలాగే ఒక టేబుల్ స్పూన్ పెరుగు, కొద్దిగా సాల్ట్ వేసుకొని ఇవన్నీ బాగా కలుపుకుందాము. ఇలా బాగా మిక్స్ చేసి ఇలా కలుపుకొనేసి మూత పెట్టేసి సైడ్లో పెట్టుకోవాలి. లేదంటే ఫ్రిడ్జ్ ఉంటే ఫ్రిడ్జ్లో కూడా పెట్టుకోవచ్చండి. ఒక 10 నిమిషాలు సైడ్ పెట్టుకోవాలి. ఇలా మనం ఇందాక వేయించుకున్నాం కదా, వీటిని మిక్సీలో వేసుకొనేసి మనం పేస్ట్ లాగా చేసుకుందాము. ఎందుకంటే ఇందులోకి మీరు కావాలనుకుంటే గోడంబి కూడా వేయచ్చండి, పర్వాలేదు, మీకు కావాలంటే వేసుకోవచ్చు. ఇప్పుడు పేస్ట్ రెడీ అయిపోయింది. ఇలా మిక్సీ జార్లో మిక్సీ పట్టుకోవాలి. మనం ఇప్పుడు ప్యాన్ పెట్టుకొనేసి ఇందులోకి ఒక 2 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకోవాలి. ఇందులోకి ఒక 2 బిర్యానీ ఆకులు, కొద్దిగా కరివేపాకు. మీరు ఆనియన్స్ కూడా వేసుకోవచ్చు, నేను ఇందాక ఎక్కువ వేసాను అందుకనేసి వేయలేదు, లేకపోతే చిన్నగా తరిగి వేసుకోవచ్చు. ఇప్పుడు ఇందులోకి మనం ఇందాక గ్రైండ్ చేసుకున్నాం కదండి, ఆ పేస్ట్ వేసుకుందాము.
ఇది బాగా కలుపుకొని పచ్చివాసన పోయే అంతవరకు మనం వేపుకోవాలండి. ఇది ఇట్లా కలుపుకున్న తర్వాత మూత పెట్టేస్తే మనకి దీనిపైన వచ్చేసి ఆయిల్ పైకి వస్తుందంటే అప్పుడు మనకి ఇది పచ్చివాసన పోయినట్టు. చూడండి, ఇప్పుడు ఇది పచ్చివాసన పోయి కొద్దిగా ఉడికింది. ఇప్పుడు ఇందాక మనం కలిపెట్టుకున్నాం కదా, మ్యారినేట్ చేసుకున్న ఈ సోయా చంక్స్ని ఇందులోకి వేయాలండి. ఇలా బాగా కలుపుకోవాలి. ఇప్పుడు ఇందులోకి కొద్దిగా వాటర్ వేసుకుందాము. మనం అదే బౌల్లోకి కొద్దిగా వాటర్ వేసుకొని మసాలా అంతా తీసుకోవాలి. వాటర్ వేసుకొని ఇస్తాం. ఇప్పుడు వాటర్ అనేది ఎక్కువ వేసుకోకూడదండి, చాలా నీళ్ళుగా ఉంటే కర్రీ బాగుండదు. థిక్నెస్ ఉండాలండి కర్రీను, దాన్ని బట్టి మీరు వాటర్ వేసుకోవాలి. ఇప్పుడు ఇందాక కారం వేసుకున్నామండి, కొద్దిగా రుచి తక్కువగానే వేసుకోవాలి. నేను ఒక హాఫ్ టేబుల్ స్పూన్ కారం వేస్తున్నాను. అలాగే రుచికి సరిపడినంత ఉప్పు. నేను మామూలుగా ఎక్కువగా కల్లుప్పే వాడతానండి. ఇప్పుడు ఇది బాగా మిక్స్ చేసుకొనేసి మూత పెట్టేసి ఒక 5 నిమిషాలు ఉడికించుకోవాలి. చూడండి, ఎంతో రుచికరమైన మన కర్రీ రెడీ అయిపోయింది. మనం ఇప్పుడు దీన్ని సర్వ్ చేసుకుందాము. చూడండి, తిక్కగా వచ్చింది గ్రేవీ కూడాను. చూడండి ఎంత రిచ్నెస్గా ఉందో కర్రీ రెడీ అయిపోయింది. మనం ఇప్పుడు చపాతీతో కానీ రైస్తో కానీ తినొచ్చు. మీరేమో ఒకసారి ట్రై చేయండి, చాలా రుచిగా ఉంటుంది. ఇంట్లో ఉన్న వాటితోనే ఇలా తయారు చేసుకోవచ్చు.